అందరికీ నమస్కారం. నేను బండారి కిరణ్ BK. ఈరోజు మన మధ్యతరగతి కుటుంబాల్లో మనం అనుభవించే కష్టాలు కానీ, బాధలు కానీ, మన ఆలోచన కానీ ఎలా ఉంటాయనే విషయంతో మీ ముందుకు వస్తున్నా. మన మధ్యతరగతి కుటుంబాల్లో ఏదైనా అనుకోని కష్టం వచ్చినప్పుడే మనకు అందరూ గుర్తుకు వస్తారు. ఎలా అనంటే, ఇప్పుడు మనం ప్రతిరోజు మన అవసరాల కోసము ఇన్ని ఇన్ని ఖర్చులు అన్నట్టు రాసుకొని పెట్టుకుంటాం. మన పిల్లల కోసము ఇంత డబ్బు, మనము మన వాళ్ళ పిల్లలు పెద్దగైన తర్వాత వాళ్ళ చదువుల కోసం ఇంత డబ్బు అనేది మనం దేని దానికి లెక్కలు రాసుకుంటూ దాంతోనే ఖర్చు పెట్టుకుంటూ పోతాం. అలాగే మన ఫ్యూచర్ ఎలా ఉండాలి అనేది డిసైడ్ చేసుకుంటాం. అలాంటప్పుడు అనుకోని సంఘటనలు ఏవైనా ఎదురైనప్పుడు మన దగ్గర డబ్బు లేనప్పుడు మన పరిస్థితి ఎలా ఉంటుంది అని అంటే, ఒక్కసారి ఇప్పుడు మనం ఏమనుకుంటామంటే ఒక 10,000 జీతం మనకు వచ్చిందన్నప్పుడు మనం ఏం చేస్తామనంటే ఆ 10,000లో మనం మన కుటుంబాన్ని ఎలా మంచిగా చూసుకోవాలనేదే మనం దాని గురించి ఎక్కువ ఆలోచిస్తుంటాం. మన పిల్లల్ని ఎలా చదివించాలి, ఎలా ప్రయోజకుల్ని చేయాలనే దానిపైనే మనం చాలా వరకు దృష్టి కేంద్రీకరించుకుంటుంటాం. కానీ అనుకోని సంఘటనలు ఎదురైనప్పుడు మాత్రం మన మధ్యతరగతి కుటుంబాల్లో వారి అనుభవించే బాధలు మాత్రము చెప్పరాకుండా ఉంటాయి. వారి వారి బాధలు చూస్తే ఇప్పుడు మనం అనుభవించే బాధలు మన తర్వాత పిల్లలు కానీ వేరే వాళ్ళు కానీ అనుభవించకుండా ఉండాలి అంటే, ఇప్పుడు ఒక మధ్యతరగతి కుటుంబం వారు అనుకోకుండా ఏదైనా ఒక రోగం వచ్చి హాస్పిటల్లో పడి ఉన్నప్పుడు వాళ్ళు పడే బాధలు అన్నీ కాదు. వాళ్ళు వాళ్ళ పిల్లల చదువుల కోసం అని కూడబెట్టుకున్న డబ్బు తీసుకొచ్చి పెట్టినా కూడా ఆ రోగం నయం కానప్పుడు, ఆ రోగం అనేది కాకుండా మనం హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటంటే హాస్పిటల్లోకి వెళ్తే లక్షలు లక్షలు ఖర్చు అవుతున్నాయి. ఆ లక్షలు లక్షలు భరించలేని స్థితిలో మనం ఏం చేస్తాం, అప్పులు చేయడం మొదలు పెడతాం. అప్పులు చేసి అప్పులు తీర్చలేని పొజిషన్ కన్నా మనం మన స్థాయికి మించిన అప్పులు చేసేదాకా వెళ్ళిపోతూ ఉంటాం. హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత మనము అక్కడ మనం ఆ బిల్లు పేమెంట్ చేసే పరిస్థితి లేనప్పుడు మనం మన కుటుంబ సభ్యుల్లో మనకు ఎవరైనా వచ్చి సాయం చేయలేకపోతారా అని మనం చెయ్యరాని ప్రయత్నం అంటూ ఉండదు. మన కుటుంబ సభ్యుల్లో మనకు ఎవరైతే పలుకుబడి ఉంటుందో వాళ్ళందరినీ కూడా మనం డబ్బు కోసం ప్రయత్నిస్తూ ఉంటాం. కానీ వారు ఆ సమయంలో వారి స్వభావం ఎలాంటిది అనేది మనకు తెలుస్తుంది. అలాగే మనం హాస్పిటల్లో ఉన్నప్పుడు మన హాస్పిటల్ బిల్లులు భరించలేకుండా ఉంటాం చూసినావా, అప్పుడే అన్నీ గుర్తుకొస్తాయి మనకు, అందరూ గుర్తుకొస్తారు. కానీ దానికి ముందు నుండే ఒక ప్రణాళిక ఉండాలి. ఇప్పుడు హాస్పిటల్లో జాయిన్ కాగానే 1 లక్ష కానీ 2 లక్షలు కానీ అంతకు మించి స్థాయి 10 లక్షల పైన అలా అయినప్పుడు మాత్రం ఒక సాధారణ కుటుంబంలో ఎవరు కూడా తట్టుకోలేని పొజిషన్లో ఉంటారు. అప్పుడు మన కుటుంబ సభ్యులు మన ఆస్తులు అమ్మినా కూడా అవి కట్టడం ఇబ్బంది అవుతుంది, అప్పుల పాలైపోతాం. అలాగే మనము మన పొలిటికల్ రాజకీయ నాయకుల చుట్టూ కూడా తిరుగుతాం, సార్ అన్న ఈ డబ్బులు కొంచెం తక్కువ చేపియండి అని వాళ్ళ చుట్టూ కూడా తిరుగుకుంటుంటాం. అలా తిరిగినప్పుడు వాళ్ళు ఏమని చెప్తారంటే హాస్పిటల్కి ఫోన్ చేస్తారు, సార్ ఇట్లా మా కొంచెం డబ్బు లేని వాళ్ళు చూడండి సార్ అని చెప్తారు. అంతే తప్ప వాళ్ళు అడిగినంత మాత్రాన వాళ్ళు మనకు హాస్పిటల్ వాళ్ళు ఎప్పుడు కూడా బిల్లు తగ్గియడం అంటూ జరగదు. ఇంకోటి ఏంది అని అంటే మనము మన అభ్యర్థన మన బతిలాడుకుంటే తప్ప కార్పొరేట్ హాస్పిటల్ కానీ ఏవైనా కానీ వారు దయతలిచి తక్కువ చేస్తేనే తగ్గుతాయి తప్ప ఒక పొలిటికల్ లీడర్ కానీ రాజకీయ నాయకుడు కానీ ఇంకెవరో అధికారం ఉన్న వ్యక్తులు కానీ చెప్తే తగ్గిస్తారు అనుకునేది మన పొరపాటు. అలా ఒకరి పైన ఆధారపడడం మనకు అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, ఒకరి పైన మనం ఆధారపడుడు ఎందుకు? మనకి ఏదైనా అనుకోని కష్టం వచ్చినప్పుడు ఇప్పుడు ఏ సమయం ఎట్లుంటుందో తెలుస్తలేదు. మీరు అందరూ ఒకటి కూడా ఆలోచించుకోవాలి, ఎప్పుడు ఏ సమయం ఎట్లా వస్తుందో తెలుస్తలేదు. ఇప్పుడు ఉన్న వ్యక్తి రేపు ఉంటాడా ఉండడా, ఇప్పుడున్న వ్యక్తి రేపు హాస్పిటల్లో ఏ పొజిషన్లో ఉంటాడా అనేది అర్థమైతలేదు. అలాంటప్పుడు ఖచ్చితంగా ప్రతి కుటుంబం కూడా ఆరోగ్య బీమా పాలసీ అది చిన్నదైనా పెద్దదైనా కానీ తప్పకుండా తీసుకోండి. ఎందుకంటే ఇది ఒక మధ్యతరగతి వ్యక్తిగా నేను అనుభవించిన బాధ మీరెవరు కూడా అనుభవించద్దు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే మీరు హాస్పిటల్లో ఉన్నప్పుడు మాత్రం మనకు అనిపిస్తుంది ఇప్పుడు ఆ 10,000 20,000 మనం ఆరోగ్య బీమాకు పెడతాం కదా, మనం ఒకవేళ వాడుకోకపోతే సంగతి వదిలిపెట్టండి, ఒకవేళ జరిగింది అన్నప్పుడు మాత్రం దాని బాధ ఎంత తీవ్రతంగా ఉంటుందో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. అది చిన్నదైనా పెద్దదైనా కానీ ఒక ఆరోగ్య బీమా పాలసీని తీసుకోండి. అది మన దగ్గర డబ్బు లేకుండా ఉన్నప్పుడు కూడా మనం పోయి హాస్పిటల్లో జాయిన్ అయితే మనకు ఒక భరోసా ఉంటుంది. అరే మనకు ఏమైనా కూడా మనం హాస్పిటల్లో పోయి ఉన్నా కూడా మన కుటుంబ సభ్యుల మీద భారం పడదు, మనం ఎక్కడి నుండి అప్పులు తీసుకురావాల్సిన అవసరం లేదు అనే ధైర్యంతో మనం ఉండగలగాలి. అలాగే మన కుటుంబానికి కూడా మనం ధైర్యం ఇవ్వాలి. ఇప్పుడు మనమే హాస్పిటల్లో పడ్డవాళ్ళే, మేము సంపాదించేటోళ్ళమే హాస్పిటల్లో పడ్డవాళ్ళే, ఇటు కుటుంబ సభ్యులు అప్పులు తీసుకొస్తారు, తర్వాత కట్టాల్సింది మళ్ళీ మనమే. అలా ఏమవుతుందంటే పిల్లలు ఎదుగులేకుండా పోతారు, ఇటు కుటుంబం అస్తవ్యస్తంగా అయిపోతుంది. కాబట్టి మీ అందరికీ నేను ఏం తెలియజేస్తున్నా అంటే మీరు చిన్నదో పెద్దదో ఒక ఆరోగ్య బీమా తీసుకోండి. మీ కుటుంబానికి వీలైనంతగా బయట నుండి అప్పులు తీసుకొచ్చే బాధల నుండి ఒకరి దగ్గర నుండి మనం బ్రతిలాడాల్సిన పని కూడా తప్పుతుంది. ఇది నేను మీకు చెప్పదలుచుకుంటున్నా, ఎందుకంటే ప్రతి కుటుంబంలో ఉంటాయి అనుకోకుండా వచ్చే సంఘటనలు ఇవి. హాస్పిటల్ అనేది చెప్పి రావు. మనం హాస్పిటల్లో జాయిన్ అది ఏ కారణంతో అనేది చెప్పి రాదు. యాక్సిడెంట్ రూపకంగా రావచ్చు, లేకుంటే వేరే ఎన్ని కారణాలతోనైనా రావచ్చు. అలాంటప్పుడు మనం ఒకరి దగ్గరకు పోయి చేయి దాచి మాకు డబ్బులు సాయం చేయండి అని అడిగే బదులు అదే మనము ఒక ఆరోగ్య బీమా తీసుకుంటే ధైర్యంగా ఉండొచ్చు. మీ అందరికీ నమస్కారం. నేను ఇదే చెప్పదలుచుకున్నా, ఏంది అని అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క కుటుంబంలో చిన్నదో పెద్దదో ఆరోగ్య బీమా తీసుకోండి, మీ కుటుంబానికి భద్రతనివ్వండి. అందరికీ నమస్కారం.